అసారమైన సంసారములో నాలుగే నాలుగు సారవంతమైన ఉన్నాయి. ఈ నాలుగిటిలో ఎప్పుడైనా ఏదైనా ఒకటైనా చేశానని ఎవడైనా చెప్తే వాడి మనుష్య జన్మ సార్థక్యమును పొందినదని గుర్తు. అసారే ఖలు సంసారే సారమేత చతుష్టయం. ఏమిటా నాలుగు అంటే, కాశ్యాం వాసః, కాశీలో వెళ్ళి నేను కొన్నాళ్లు ఉన్నాను అని ఎవడైనా చెప్తే వాడి జన్మధన్యం. సతాం సంగో, సత్పురుషుడితో నాకు సహవాసం ఉంది. సత్పురుషుడి మనసులో ఎవడుంటాడు? ఎప్పుడు భగవంతుడు ఉంటాడు. ఆయనకి ఊళ్ళో వాళ్ళ పేర్లన్నీ ఆయనకి ఎందుకు గుర్తుంటాయి? గుర్తుండవు. అలాంటి వాడు పేరు పెట్టి పిలిచి జ్ఞాపకం పెట్టుకున్నాడు అనుకోండి, అంతకన్నా అదృష్టం ఇంకోటి లేదు. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి అంటారు శంకర భగవత్పాదులు. భాగవతం దశమస్కంధంలో మాలాకారుడు నీపాద కమల సేవయు నీపాదార్చకులతోడి నెయ్యము రితాంతాపారభూతదయు తాపసమందార నాకు దయసేయగతే అంటాడు.